ఫిట్స్ అనేవి మనకి ఎందుకు వస్తాయంటే బ్రెయిన్లో ఈ న్యూరాన్స్ అని ఉంటాయి. ఇప్పుడు న్యూరాన్స్ అంటే ఏంటంటే ఇవి తీగలు లాంటి, కరెంట్ తీగలు లాంటివి అనుకోండి. సో మనకి కరెంట్ తీగలు ఎట్లా అయితే వైర్లు వైర్లు పాస్ అవుతూ ఉంటే అట్లాగా ఒక న్యూరాన్కి ఇంకో న్యూరాన్కి లింక్ ఉంటుంది, చైన్ లాగా ఉంటాయి. ఈ న్యూరాన్స్లో కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. కొన్ని రసాయనాలు అవి వెళ్ళటం వల్ల కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. ఆ క ఒకేసారి కనుక ఒక గ్రూప్ ఆఫ్ న్యూరాన్స్ కనుక సడన్గా డిశ్చార్జ్ అయినాయి అనుకోండి, సడన్గా ఫైర్ అయినాయి అనుకోండి, అప్పుడు అక్కడ ఫిట్ వస్తుంది. అది వచ్చి చుట్టుపక్కల కరెంట్ షాక్ కొట్టేట్టు చుట్టుపక్కల న్యూరాన్స్ అన్నిటికి కూడా స్ప్రెడ్ అవటం వల్ల వచ్చేది ఫిట్. ఆటోమేటిక్ ఏంటంటే ఒక్కసారి అలా బర్స్ట్ రాగానే మళ్ళీ డిఫెన్స్ మెకానిజమ్స్ ఉంటాయి బ్రెయిన్లో. ఆ డిఫెన్స్ మెకానిజమ్స్ వెంటనే ఆగటం వల్ల మనకి ఎటువంటి ఫిట్ అయినా ఆగిపోతుంది టూ మినిట్స్లో. ఇందాక మనం అనుకున్నట్టు రెండు నిమిషాల్లోనే ఎందుకు పెద్ద ఫిట్ ఆగిపోతుంది అనేది అంటే బ్రెయిన్లో ప్రొటెక్టివ్ డిఫెన్స్ మెకానిజమ్స్ ఉంటాయి కాబట్టి వెంటనే ఆ ఫిట్ ఆగిపోతుంది. ఆ ఫిట్ వచ్చిన తర్వాత రక్త ప్రసరణ సమస్యలు అవి రావటానికి అవకాశం ఉంటుంది మనకి. సో ఇటువంటి వాళ్ళకి మనం ఈ ఫిట్స్ ట్యాబ్లెట్స్ ఇస్తాం. చాలా వరకు ఫిట్స్ ట్యాబ్లెట్స్ రోజుకి రెండు పూట్లు, రోజుకి మూడు పూట్లు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక ఎందుకంటే ఆ ట్యాబ్లెట్ ఒక హాఫ్ లైఫ్ అంటే ఈ బిళ్ళ వేసుకున్న తర్వాత దాని యొక్క పనితనం అనేది మనకి ఒకటి బిళ్ళ ఎనిమిది గంటలు ఉంటుంది, ఒక బిళ్ళ పన్నెండు గంటలు ఉంటుంది, కొన్ని బిళ్ళలు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. సో మనం ఏం చెప్తాము, ఖచ్చితంగా టైం టైంకి ఆహారం తీసుకోండి అండ్ వెంటనే బిళ్ళ వేసుకోండి అని చెప్తాం అనమాట. ఎందుకంటే ఆ బిళ్ళ అనేది టైమింగ్ మిస్ అవ్వకూడదు. సో మీరు ఆహారం ఫుడ్ ట్యాబ్లెట్ టైంకి తీసుకుంటే కనుక ఇబ్బందులు ఉండవు. ఏ రకమైన ఆహారాలు తినాలి, ఏ రకమైన ఆహారాలు తింటే మనకి ఫిట్స్ రావు అనేది అయితే, ఈ ఫలానా ఆహారం తింటే ఫిట్స్ అసలు రాదు అనేది అయితే కాన్సెప్ట్ ఏమీ లేదండి. మనకి ఫిట్స్ ఉన్న వాళ్ళకి ఫిట్స్ బిళ్ళలు వేయాల్సిందే. మీరు ఎటువంటి ఆహారమైనా పెట్టి వేసుకోవచ్చు. చాలామంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఇప్పుడు మనం ఏం చూస్తాం, ఈ ఆన్లైన్ ఫుడ్ డెలివరీల ద్వారా రావటం వల్ల ఎక్కువ ఈ ఫ్రోజన్ ఫుడ్, ప్యాక్డ్ ఫుడ్ ఇవి ఎక్కువ తింటున్నారు. ఆ ఫ్రోజన్ ఫుడ్, ప్యాక్డ్ ఫుడ్లో కొన్ని రసాయనాలు కలుపుతారు, ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. సో ఈ ప్రిజర్వేటివ్స్ కొన్ని ఒక్కొక్కసారి మనం వేసే ఫిట్స్ మందులు ఒక పనితనాన్ని తగ్గించవచ్చు. సో సహజమైన ఆహారం, ఇంట్లో చేసిన ఆహారం తినండి, బయట ఫుడ్స్ ఆపేసేయండి, టైంకి ఫుడ్ తీసుకొని టైం టు టైం డాక్టర్ చెప్పిన విధంగా టైం టాబ్లెట్ వేసుకుంటూ ఉంటే కనుక ఫిట్స్ రాకుండా ఉంటాయి. శా శాకాహారం మాంసాహారం ఒకటి హాని చేయటం ఒకటి మేలు చేయటం అనేది లేదండి. ఏదైనా కూడా ఫుడ్ తర్వాత ట్యాబ్లెట్ వేసుకోవటం అనేది కరెక్ట్ టైంలో వేసుకుంటాం. ఒక్కొక్కసారి ఏంటంటే మాంసాహారంలో కొన్ని రకమైన మటన్ అవి తిన్నప్పుడు ఏంటంటే పొట్టలో ట్యాబ్లెట్ వెంటనే కరగటానికి అవకాశం ఉండదు. సో మీరు తినే డోస్ మీన్ తినే మాంసాన్ని బట్టి టైంని బట్టి ఆధారపడి ఉంటాయి. సో చాలా వరకు ఫిట్స్ ట్యాబ్లెట్స్ పొద్దున రాత్రికి ఉంటాయి కాబట్టి మీరు అటువంటి టైంలో మాంసాహారం తినకుండా మధ్యాహ్నం పూట తీసుకుంటే కనుక మీకు ఆ ట్యాబ్లెట్ పనితనం అనేది ఆ ట్యాబ్లెట్ కరిగి పవర్ రావాలి కాబట్టి ఆ టైంలో మాంసాహారం అవాయిడ్ చేయగలిగితే బెటర్.